అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్టయితే మీరు బాగా గమనించండి, మనము పడుకోబోయే ముందు చాలా కలలు కంటూ ఉంటాం. అంటే మనం పడుకోబోయే ముందు ఏదైతే మనము జ్ఞాపకం చేసుకొనేసి ఆ దృశ్యాన్ని మనం ఏదైతే చూస్తామో నెక్స్ట్ డే మన జీవితంలో అది కొనసాగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనము ఏ యొక్క పదాలనైతే మనం పలుకుతూ ఉంటామో, ఏ యొక్క వాక్యాన్ని అయితే మనం పలుకుతూ ఉంటామో అది మన జీవితంలో తారసపడుతుంది. కాబట్టి మన సబ్కాన్షియస్ మైండ్కి ఏమరా అంటే మనలో కాన్షియస్, సబ్కాన్షియస్, సూపర్ కాన్షియస్ అనేది మూడు విభాగాలుగా ఉంటాయి. అందులో కాన్షియస్ అంటే మనం రెగ్యులర్గా ఏమేమి పనులు చేస్తూ ఉంటాము, నిత్యకృత్యాలు అనేది కాన్షియస్ పరిధిలో వస్తుంది. ఈ సబ్కాన్షియస్ పరిధిలో వచ్చేదంతా కూడా మనకి మన కోరికల్ని ఏ విధంగా మనము తీసుకోవాలి, డబ్బుకు సంబంధించిన కావచ్చు, సంపదకు సంబంధించిన కావచ్చు. ఈ డబ్బుకు సంబంధించిన ఈ యొక్క వాక్యాల్ని ప్రతిరోజు కూడా నిద్రపోయే ముందు మీ యొక్క మైండ్కి, అంటే మనం ఏదైతే మన మైండ్ ఉందో మైండ్కి మనము దాన్ని ఫ్రీక్వెన్సీ ఇస్తూ ఉండాలి, దాన్ని అలవాటు చేయాలి. ఒక పనిని మనము దానికి అలవాటు చేసినప్పుడు అది కంపల్సరీగా మనకు అనేక ఆర్థిక అవకాశాలు తీసుకొస్తుంది. అలాంటి వాటిల్లో ప్రధానంగా 4 వాక్యాలు ఉంది. ఆ 4 వాక్యాలని రాత్రి నిద్రపోయే ముందు మీరు ఎవరైతే ఈ వాక్యాల్ని చెప్తూ మీ మైండ్కి చెప్తూ నిద్రపోతారో వాళ్ళకి 21 రోజుల్లో వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏమి నాకు సరిపడా అమౌంట్ రావడం లేదు, నేను చేస్తున్న పనులు నాకు గ్రోత్ లేదు అని అందరికీ ఉంటుంది ఈ విషయము. కాబట్టి ఈ విషయాన్ని ఎవరైతే భావిస్తున్నారో, ఈ విధంగా భావిస్తున్నారో వాళ్ళు కంపల్సరీగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నేను ఏదైతే వాక్యాలు చెప్తున్నానో ఆ వాక్యాల్ని మీ యొక్క మెదడుకి, సబ్కాన్షియస్ మెదడుకి నిద్రపోయే ముందు అది తీసుకుంటుంది. మీరు దానికి పదే పదే చెప్తా ఉంటే చాలు, అది తీసుకుంటుంది, అది మీ జీవితంలోకి తెచ్చిస్తుంది. అలాంటి పదాల్ని మీరు చదువుకున్న వారైతే రాసుకోండి, లేదు చదువు రాని వారైతే మన వీడియో ఉంది, ఆ వీడియోని వింటూ నిద్రపోండి. మీకు జీవితంలో అనేక ఆర్థిక అవకాశాలు 21 రోజుల్లో దాని ఫలితాలు మీరు చూస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం ఉండదు. మొట్టమొదటిగా మీరు చెప్పాలి, నేను డబ్బు సంపదని, ఐశ్వర్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. ముందుగా మీరు మీ మనసుకు ఫ్రీక్వెన్సీ ఇవ్వాలి కంపల్సరీగా. నేను డబ్బు సంపదను, ఐశ్వర్యాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను, ఎస్ అనే పదాన్ని చెప్పాలి. అంతేకాకుండా డబ్బు సంపద అనే పదాలు నాలో నిరంతరము ఉత్తేజాన్ని కల్పిస్తూ నా జీవితంలోకి ప్రవేశిస్తుంది. అంటే ఉత్తేజం అంటే ఏమి? మనకు స్పందిస్తుంది అన్నమాట. ఇప్పుడు ఒక విషయాన్ని చూసినప్పుడు, ఒక విషయాన్ని చెప్పినప్పుడు స్పందన జరుగుతుంది కదా, ఆ విధంగా స్పందిస్తుంది. ఎప్పుడు డబ్బు సంపద అనే పదాలని మీరు ఎప్పుడైతే పలుకుతూ ఉంటారో మీరు స్పందన అనేది వస్తుంది. ఈ పదాన్ని కూడా మీరు నిద్రపోయే ముందు పలకాలి. నా ప్రతి పనిని కూడా ఆ సుప్తచేతనాత్మక మనసు, అదే సబ్కాన్షియస్ మైండ్ అన్నమాట, నిర్వచించి చక్కని ఫలితాన్ని ఇస్తుంది. మీరు ఎప్పుడైతే చెప్పేసి ఇప్పుడు మైండ్కి మీరు చెప్పేసినారో, ఒక విద్యార్థి ఉన్నాడు, రాత్రి పడుకోబోయే ముందు ఈ యొక్క పేరాన్ని కానీ, ఈ యొక్క సబ్జెక్ట్ని కానీ, ఈ యొక్క పద్యాన్ని కానీ చెప్పాలని చెప్పేసి పదే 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 చెప్పి నిద్రపోతూ ఉంటాడు. పొద్దున్న లేచేటప్పటికి ఆ ఫ్రీక్వెన్సీ విడుదల చేసి ఆ పద్యాన్ని కరెక్ట్గా చూడకుండానే మాస్టర్ ముందు చెప్తారు. ఆ విధంగా మీకు కావాల్సింది మీరు ఏదైతే చెప్తారో అది మీ మైండ్ మీకు సమకూరుస్తుంది. ఏ విధంగా? అనేక ఆర్థిక అవకాశ మార్గాల ద్వారా. అంతేకాకుండా ఇంకా ఒకటి చెప్పాలి, ఎందుకంటే మనకు జీవితంలో అనేక నెగిటివ్స్ అనేవి జరుగుతుంటాయి కాబట్టి నేను నా అనుమతి లేకుండా, అంటే నేనే ఆర్డర్ ఇవ్వాలి, నేను పర్మిషన్ ఇవ్వాలి, నేను పర్మిషన్ ఇచ్చినప్పుడు మాత్రమే నా జీవితంలోకి ఏ నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ రావాలి. కాబట్టి నా అనుమతి లేకుండా నా జీవితంలో ఏది కూడా ప్రవేశించదు అనే యొక్క పదాన్ని మీరు చెప్పండి. అంతేకాకుండా నేను నిరంతరము డబ్బు సంపద పట్ల ఎరుక కలిగి ఉంటాను. ఇది బాగా మీరు పట్టుకోవాలి. ఎందుకంటే ఒక్క రూపాయి అవకాశం కావచ్చు, 10 రూపాయల అవకాశం కావచ్చు, 100 రూపాయల అవకాశం కావచ్చు, ఆ అవకాశాన్ని మీరు తృణప్రాయం చేయకూడదు. రూపాయి కదా, 5 రూపాయలు కదా, 10 రూపాయలు కానీ ఎప్పుడు కానీ మనము దాన్ని తక్కువ స్థానంలో చూడకూడదు. కాబట్టి ఎరుకతో కలిగి నేను డబ్బు సంపద అవకాశాన్ని తీసుకుంటున్నాను, సులభంగా తీసుకుంటున్నాను, సులభంగా ఆకర్షిస్తున్నాను అనే యొక్క 5 వాక్యాన్ని మీరు ఎప్పుడైతే నిద్రపోయే ముందు మీ మైండ్కి ఇస్తారో మీరు కోరికను కూడా 21 రోజుల్లో కంపల్సరీగా జరుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Me Ramamurthy.